ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని మీలో ఎంతమందికి పెట్స్ అంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. పెట్స్లో మీకు ఏ పెట్ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. అసలు పిల్లు కూడా ఇంత అందంగా ఉంటాయా అని నాకు ఆ యొక్క పిల్లి పిల్లని చూసినప్పుడు అనిపించింది. ఒకరోజు మేము పార్క్కి వెళ్ళామన్నమాట. పార్క్కి వెళ్తే అక్కడ ఒకతను పట్టుకొచ్చాడు ఆ బుజ్జి క్యాట్ పిల్లని. అసలు అది ఎంత ముద్దుగా ఉంది, అసలు అందరు దానికి చూసి ఎంత బాగా అడిక్ట్ అయ్యారు. అందరు పిల్లలైతే వెళ్ళి అన్న నేను కాసేపు ఎత్తుకొని చూస్తానన్నా, కాసేపు ఎత్తుకుంటాను అని వచ్చిన ప్రతి పిల్లలేని పెద్దవాళ్ళని పోయి చూసారు. పిల్లలకేమో ఏదైనా చూస్తే ఎత్తుకోవాలి, పట్టుకోవాలనిపిస్తేగా, ముట్టుకోవాలనిపిస్తేగా అందరు వెళ్ళి ముట్టుకున్నారు. మా వాడైతే దాన్ని చూసి ముట్టుకోవడమే కాదు, మమ్మీ అన్న దగ్గర త్రీ ఫోర్ ఉన్నాయంట కదా, ఒకటి ఇవ్వమని అడుగుదామా అమ్మ అని ఎన్నిసార్లు అడిగాడు. నాన్న ఇప్పటికీ ఇంట్లో వాళ్ళకి కోళ్ళను పెంచుకోవడం ఇష్టం లేకపోయినా నీకోసం యాక్సెప్ట్ చేశారు కదా, ఇప్పుడు పిల్లి కూడా అంటే కష్టం అవుతుంది నాన్న, వద్దులే నాన్న అని చెప్తే ఇంక ఊరుకున్నాడు అనమాట. తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇప్పుడైతే మన కోడి పిల్లలను చూద్దాము, ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు మన కోళ్ళకైతే. ఇప్పుడు వాటి యొక్క లైఫ్ పీరియడ్ వచ్చేసి నేను డిసెంబర్ ట్వంటీ సిక్స్కి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జూన్ సెవెంటీన్త్ అనమాట. ఈ వీడియోస్ అయితే నేను ఏప్రిల్ మే వరకే తీసి మే మే ఫస్ట్ వీక్ వరకే తీసినవి. తర్వాత నేను వీడియో షూట్స్ అయితే చేయలేదు. ఇప్పటికి ఇంకా చాలా పెద్దగా అయిపోయాయి. బట్ ఇంక మేమైతే పైకి తీసుకెళ్ళట్లేదు అనమాట. పైకి తీసుకెళ్తే అలా వీడియో షూట్ చేసేదాన్ని. బయట బాల్కనీలోనే కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుంది అనమాట, అక్కడే వదిలేసి అక్కడే ఫుడ్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి పెద్దగా అయిపోయాయి కదా, అసలు వదిలేసి ఆగట్లేదు అనమాట. మొత్తం ఉరికిపోతూ ఉన్నాయి, పై ఫ్లోర్ నుండి జంప్ చేసేస్తున్నాయి. నేను మళ్ళీ పై ఫ్లోర్ నుండి కిందికి వచ్చేసరికి అవి ఎటు వెళ్ళిపోతాయి. ఇప్పుడు త్రీ ఫ్లోర్స్ దిగేసి రావాలంటే అవైతే ఒకసారి జంప్ చేసి కిందికి వచ్చేస్తాయి. ఒకసారి అట్లా అయింది, ఒక రెండు మూడు సార్లు అట్లయితే అటు ఇటు చేసి పట్టుకున్నాము. ఇప్పుడు అసలు ఇంకా పట్టుకునే స్టేజ్లో కూడా లేవన్నమాట. ఒక రోజైతే ఇక ఇంకా అది పోయిందనే ఫిక్స్ అయిపోయా. ఒక్కసారి కళ్ళకి నీళ్ళు వచ్చేసాయి. ఏంటంటే అది నేను ఎక్కడ కిందికి తీసుకెళ్ళిపోతాను అనేసి నాకంటే ముందే దిగేసింది అనమాట. మాకేంటంటే పైన టెర్రస్ పైన ఇప్పుడు మనకి వాల్ ఉంటుంది కదా, సైడ్ వాల్స్. ఆ సైడ్ వాల్స్ ఏంటంటే మధ్యలో డిజైన్ లాగా అక్కడక్కడ హోల్స్ ఉంటాయన్నమాట. అది ఒక రోజు అక్కడే ఆ దాక్కుని ఉందన్నమాట. నేను వస్తున్నాను లేదా చూస్తూ ఉంది. దానికి అసలు ప్యాంపరింగ్ చేస్తూ మెల్లగా వెళ్ళి పట్టుకున్నాను. సెకండ్ డే కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు దిగేసి అదే ప్లేస్లో కూర్చుందనమాట. నిన్నట్లానే ఈరోజు కూడా పట్టుకుంటాను కదా అనేసి మెల్లి ప్యాంపరింగ్ చేసి దాని దగ్గర పోయి టచ్ చేసా. టచ్ చేసి టచ్ కూడా కాలేదు, దాన్ని పట్టుకుందామని చూసేసా, అది జంప్ చేసేసింది. ఇంకొకసారి ఫీజులు ఎగిరిపోయాయి, ఇంకేంది ఇంక అయిపోయింది దీని పని అని. తీరా లక్ ఏంటంటే మొత్తం మనకి మెట్ల మీద అంతా మల్లె చెట్టు ఉంటుంది కదా, దొడ్డు మల్లె ఉంటుంది, ఈ యొక్క విరజాజ ఉంటుంది కదా, ఈ యొక్క మల్లె చెట్టు యొక్క తీగలు ఉంటాయి కదా, ఆ తీగల వల్ల అది కిందికి వెళ్ళిపోకుండా థర్డ్ ఫ్లోర్ ఉండేది సెకండ్ ఫ్లోర్కి పడిపోయింది అనమాట. నేను గబగబా దిగేసరికి అక్కడ చెట్టు కొమ్మల మధ్యలో ఆగిపోయింది. సర్లే ఇట్లా పట్టుకుందామని తట్టింది, చేతికి తగిలింది, కానీ లాగే లోపల మన చేతికి స్లిప్ అయిపోయి స్లిప్ అయిపోయి మళ్ళీ పైకి వచ్చింది. ఇంకా ఇది దొరికేటట్లేదు, అటు ఇటు తీసి కష్టం మీద అయితే పట్టుకున్నాము. ఇంకా ఆ రోజు నుండి అయితే డిసైడ్ అయిపోయాం, ఇంకా వీటిని అసలు వదిలిపెట్టొద్దు, వదిలిపెడితే ఇంకా దొరకవు. ఆ రోజు ఏదో భయం లక్లో దొరికినాయి. ఇంకా ఆ రోజు నుండి అయితే అస్సలు వదలట్లే. అందుకే అప్పుడున్నట్టు మన వీడియోస్ అయితే తీయలేదు. చూడండి, ఇవైతే కోడి పందాల్లో ఎలా పార్టిసిపేట్ చేస్తాయో అట్లా రెండు ఫైట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా నేను వదిలేసాను అనుకోండి, తాడులు కట్టేసి వాటికి ఇంకా రెండు ఒకదానితో ఒకటి ఫైట్ చేస్తూ ఉంటాయి. బకెట్లో కూడా ఒక్కొక్కసారి ఫైట్ చేస్తూ ఉంటాయి. డే టైంలో అయితే మ్యాక్సిమం బయట బాల్కనీలో వదిలేస్తున్నాను. బయట బాల్కనీలో వదిలేస్తే కాసేపు వాటికి ఫుడ్ పెట్టేస్తే తింటాయి, కాసేపు వాటికి తిరుగుతాయి. మంచిగా ఇక్కడ స్టూల్స్ ఇట్లా ఉంటాయి, స్టూల్స్ పైన కూర్చొని నిద్రపోతూ ఉంటాయి. మేము ఒకవేళ లేము అన్నప్పుడు మాత్రం తీసుకెళ్ళి మళ్ళీ లోపల బకెట్లో వేసేసి లోపల పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే గేట్ ఓపెన్లో ఉంటే మళ్ళీ కుక్కలు గిట్ల ఏమైనా వస్తే వాటిని తినేస్తాయి కదా అన్న ఫీలింగ్ తోటి లోపల పెట్టేస్తాను అనమాట. ఇవైతే చిన్నగా ఉన్నప్పుడు అనమాట. ఈ ఏజ్లో అయితే అవి ఏం చేయకపోయేవి, ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే మొత్తం పైకి జంప్ చేస్తూ ఉన్నాయి. అందుకోసం అనేసి వాటికైతే లీఫీ వెజిటేబుల్స్ అయితే ఎంత ఇష్టమో నాకు. లీఫీ వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం అనమాట, హెల్త్కి మంచిదని. వాటికి ఏ లీఫీ వెజిటేబుల్ పెట్టినా బాగా తింటా. మన తోటలోకి వచ్చినా సరే తోటకూరని, మెంతి కూర, పుదీనా ఇవి అస్సలు ఉంచ వాటి కోసమనే పెంచేస్తా. ఇంక ఇప్పుడైతే మొత్తం అవి తినడానికి అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా పైకి ఎక్కినా కానీ నేను కట్టేస్తున్నాను కదా, పైకి వెళ్ళినా తీసుకెళ్ళి కట్టేస్తాను అనమాట. కొంత వరకే తిరుగుతాయి అక్కడ కుండీలలోనే. ఆ కుండీలలో ఉన్నవి ఏమైనా ఏరుకొని తినేస్తే ఇంక ఊరుకుంటే. అంతకుముందు అయితే మొత్తం డాబా మొత్తం తిరిగేవి. ఇప్పుడు ఏం చేస్తున్నాయి అంటే అవి సైడ్ వాల్స్ ఉంటాయి కదా, వాల్స్ పైన మంచిగా నడుస్తూ ఉన్నాయి. ఎట్లా అంటే అవి ఎక్కడ కిందికి జంప్ చేస్తాయని భయం, పిలుద్దామన్న భయం, దగ్గరకు పోదామన్న భయం. అందుకోసం ఇంతకు బయట బాల్కనీలో కూడా వదిలేసాను. మార్నింగ్ ఒక వన్ అవర్ నేను వీడియో షూట్ చేసుకునేటప్పుడు వాటిని అబ్జర్వ్ చేస్తూ వీడియో షూట్ చేసుకునేదాన్ని. అవి అక్కడక్కడే తినేవన్నమాట. గోడ పైనటువంటి కుండీలు కూడా కింద పెట్టేదాన్ని, ఎందుకంటే కుండీలో ఉన్నటువంటి ఆకులు ఏమైనా గ్రీన్గా కనిపిస్తే పైకి ఎక్కేవన్నమాట. అమ్మో అవి ఆకుల కోసం పైకి ఎక్కుతున్నాయి అనేసి కిందికే పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు అవి ఆ మాత్రం కూడా ఉండట్లేవు, కిందికి డైరెక్ట్ గోడ మీకు జంప్ చేసేస్తున్నాయి. కింద మా ఫ్లోర్లో ఉన్నటువంటి గోడ సన్నగా ఉంటుంది, ఆ గోడ పైన కూడా మెల్లే దిగుతూ ఉంటాయి అటు ఇటు. అమ్మో ఎందుకు రిస్క్ అనేసి ఊరుకున్నాను. చూడండి అవి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తాయంటే ఫుడ్ని. వాటికి మజ్జిగ అంటే చాలా ఇష్టం, పెరుగు కూడా చాలా ఇష్టము. ఆనియన్స్ అయితే ఎంత పిచ్చో అసలు. మనం కిచెన్లో కింద కింద సెల్ఫ్లో పోసేసుకుంటాం కదా, ఆరబోసుకుంటాం కదా ఉల్లిగడ్డలు, మంచిగా మనిషికో ఉల్లిగడ్డ పట్టుకొచ్చుకుంటాయి, పసా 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 పది నిమిషాల్లో అయిపోగొట్టేస్తాయి. తీరా చూస్తే అక్కడ పొట్టు ఉండదు, ఏమీ ఉండదు, మొత్తం స్మాష్ అయిపోతే అంత పిచ్చి అనమాట ఆనియన్స్. కొత్తిమీర కూడా అంతే ఇష్టం. లీఫీ వెజిటేబుల్స్ అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైనటువంటి వెజిటేబుల్ ఏంటంటే కొత్తిమీర అనమాట. అంత ఇష్టంగా తింటాయి. అయితే నేను ఏం చేస్తాను అంటే కుండీలో వేసేసైనా పెడతాను, లేకపోతే కుండీ పైన క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ పైన వేసేసి పెడితే మంచిగా తినేసి కాసేపు అక్కడే రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. మజ్జిగ కూడా ఇష్టం అనమాట.
తర్వాత మురుమురాలు పేలాలు అంటాం కదా, పేలాలు అయితే ఎంత పిచ్చో, పేలాలు పోసామనుకోండి ఫ్యాన్ గాలికి మొత్తం ఎగిరిపోతూ ఉంటాయి. మనము టీవీ దగ్గర పోస్తే అవి డైరెక్ట్ డైనింగ్ టేబుల్ కిందకి వెళ్ళిపోతాయి. ఇంకా గ్రీన్ అయితే ఫాస్ట్ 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 ఫాస్ట్గా తినేస్తాయి. ఎలా దానికి అంత ఫాస్ట్నెస్ తినడం రాదనమాట. ఒకవేళ తినాలనుకున్న దానికి ఏంటి కంపెనీ ఉండాలి, దాని దోసగాడు ఉంటే అది తింటాను అనమాట. సరే తిననిస్తలేదు కదా అని దాన్ని లోపల వేసేసి దీనికి ఒక్కదానికి పెట్టిన అనుకోని ఎలా దానికి అది అస్సలు యాక్సెప్ట్ చేయదు, దాన్ని పిలుస్తూ ఉంటుంది. పాపం అది దాన్ని లేకుండా తినట్లేదు లేదనేసి ఇంకా అప్పుడు ఇద్దరికి ఇస్తే అప్పుడు మాత్రమే నోరు పెట్టి తింటే, అప్పటిదాకా ఆహా. వాటికైతే ఇలా చేతి మీద ఎక్కించుకుంటే ఎంత ఇష్టమో, మంచిగా అట్లా చేతి మీద కూర్చొని మంచిగా నిద్రపోతాయి. ఇంకా ఈ ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అయితే ఇక చేతి మీద ఎక్కించుకుంటే నాకైతే బరువు అయ్యేది. మామిడైతే ఎక్కించుకుంటుండే కానీ నాకు చేతి నొప్పి వచ్చేది, నేను తీసేదాన్ని. మంచి దాని చేతి మీద మనం ఎంతసేపు పట్టుకోగలిగితే అంతసేపు పట్టుకొని కూర్చుంటాయి అనమాట, మంచిగా నిద్రపోతుంటాయి. తర్వాత ఒక్కొక్కసారి అయితే షోల్డర్ పైన కూడా ఎక్కి కూర్చుంటాయి. మనకి ప్యారెట్స్ ఎలా ఉంటే అలానే అనిపిస్తాయి అనమాట. మంచిగా అలా మనం కొంచెం నిమురుతూ ఉన్నాం అనుకోండి, చేతితోటి టచ్ చేస్తూ ఉంటే మంచిగా స్లీప్ అవుతూ ఉంటాయి అనమాట. ఎంత హ్యాపీ ఫీల్ అవుతాయి అవి. తర్వాత వచ్చేసి వాటికి ఇష్టమైనటువంటి ఫుడ్ అయితే ఈ టైంలో అంటే ఇప్పుడు మనం కూడా ఎప్పుడు ఒకే రకమైన ఫుడ్ని ఇష్టపడం కదా, ఒక సీజన్ సీజన్ బట్టి మారచ్చు, ఏజ్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది కదా. అవి కూడా ఒకప్పుడైతే లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తినేవి, ఫ్రూట్స్ ఎక్కువ తినేవి. ఇప్పుడు కూడా ఫ్రూట్స్ ఎక్కువనే తింటాయి. వాటికి ఏంటి పో ఫ్రూట్స్లో పొమగ్రనేట్ ఇష్టము. తర్వాత వచ్చేసి ఇప్పుడు మామిడి పండ్లు వస్తున్నాయి కదా, మామిడి పండు కూడా తింటుంది కానీ మామిడి పండు ఎక్కువ తినలేకపోతుంది. మామిడి పండు, వాటర్ మిలాన్ కూడా చాలా ఇష్టం అనమాట. వాటర్ మిలాను, కీరా, క్యారెట్ అయితే తినదు, కీరా కూడా బాగా ఇష్టంగా తింటుంది. తర్వాత లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తింటాయి, ఆనియన్స్ తింటాయి. టమాటా అంత ఇష్టంగా అయితే తిన తింటే కొంచెం తిని తిననట్టుగా టమాటా తింటుంది. తర్వాత క్యాబేజీ కానీ, తర్వాత బీరకాయ కానీ, సోరకాయ కానీ వీటిని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి పెడతాను. అప్పుడు మంచిగా ఇష్టంగా తింటాను అనమాట. వెజిటేబుల్స్ అయితే కొంచెం రాగా ఉంటే గట్టిగా ఉంటాయి కదా, అప్పుడంటే సన్నగా చాప్ చేసి పెడతాను, మంచిగా తింటాయి. కీరా అనుకోండి పైన పొట్టు తీసేసి మంచి కీరా పీస్ మొత్తం పెట్టేసిన హ్యాపీగా తినేస్తాయి. ఆనియన్ కూడా మనం పీసెస్ చేయాల్సిన అవసరం లేదు, అవే మంచిగా పొడుచుకొని పొడుచుకొని తినేస్తాయి అనమాట. ఎంత ఇష్టమో వాటికి చూడండి ఎంత మంచి ముద్దుగా కూర్చున్నాయో.